తెలుగు సినిమా పరిశ్రమకి సంబంధించిన ప్రముఖులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలవబోతున్నారు. సినిమా పరిశ్రమకు మంచి కాలం రాబోతోంది. సినిమా పరిశ్రమ మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లబోతోంది. నిన్నటి నుంచి వదిలిన పిల్లర్లు వదిలి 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 ఎట్టకేలకు ఈరోజు సినిమా ప్రముఖులైనటువంటి చాలామంది అల్లు అరవింద్, అశ్విని దత్, ఏమంటారు ఎన్వి ప్రసాద్, బన్నీవాసు, దిల్ రాజు, సుప్రియ, ఇంకా చిన్నబాబు, రాధాకృష్ణ, ఎవరో మొత్తం మీద పెద్ద పెద్ద వీళ్ళందరూ కనుక ప్రత్యేక హెలికాప్టర్లలో, ప్రత్యేక విమానాలలో మొత్తం మీద అయితే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని, సారీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని అయితే కలిశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. కలిసి వచ్చిన తర్వాత సరే మనం నేను పొద్దున్నుంచి అనుకుంటూ ఉన్నాం, మరి వీళ్ళ సమస్యలు ఏ విధంగా పరిష్కరింపబడతాయో, ఏ విధంగా వందల కోట్ల రూపాయలు వీళ్ళ సినిమాలు ఈ రోజు నుంచి కలెక్షన్ చేయబోతున్నాయో, ఏ విధంగా విచ్చలవిడిగా బ్లాక్ టికెట్లకు కూడా అధికారిక ముద్ర పడబోతుందో చూద్దామని చెప్పి ఆగినాం. ఆగిన తర్వాత మొత్తం పవన్ కళ్యాణ్ సమావేశం అయిపోయిన తర్వాత అల్లు అరవింద్ నుంచి ఒక ప్రకటన వచ్చింది. అద్భుతం, మహా అద్భుతం అనిపించింది ఆ ప్రకటన. ఏమని, మేమందరము కూడా పవన్ కళ్యాణ్తో చాలా కులాసాగా మాట్లాడుకున్నాం, మనసు విప్పి మాట్లాడుకున్నాం, చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ కావాలని చెప్పి అడిగినాం, చంద్రబాబు పవన్ కళ్యాణ్ మేము సన్మానిస్తాం, తర్వాత చంద్రబాబు అపాయింట్మెంట్ కోరినాం, సినిమా పరిశ్రమ సమస్యల మీద రిప్రజెంటేషన్ ఇస్తాం. అవునా, ఇప్పుడేమి ఇవ్వలేదా రిప్రజెంటేషన్? మరి ఎందుకు అక్కడి నుంచి ప్రత్యేక విమానాలు వేసుకొని పోయారు? చంద్రబాబు నాయుడు గారు సీఎం గారి అపాయింట్మెంట్ కావాలి అంటే ఇంతమంది ప్రత్యేక విమానాలు వేసుకొని పోయి పవన్ కళ్యాణ్ అడిగి బాబా బాబా ఒక అపాయింట్మెంట్ ఇప్పించమని చెప్పాడు, ఒక అడగాల. మరి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక సిటీ రాసి పంపించినా కూడా అపాయింట్మెంట్ ఇచ్చారు, అన్ని తిట్టారే అప్పుడు. ఇప్పుడు ఒక అపాయింట్మెంట్ అడగడం కోసం సీఎం the Pawan Kalyan దగ్గరికి ఇంతమంది విమానాలు వేసుకొని పోయారా? మళ్ళీ దానికి సినిమాటిక్ సేవలు మీ కాళ్ళ దగ్గర నుంచి కెమెరా పెట్టి పైన వరకు స్లో మోషన్లో చిత్రీకరించి మీరు అడిగెత్తే ఒక విజువల్, అడుగు తీస్తే ఒక విజువల్, మీరు కూర్చుంటే ఒక విజువల్, పవన్ కళ్యాణ్ మీద సమావేశాల్లో ఇట్లా కూర్చుంటే ఒక విజువల్, ఇట్లా కూర్చుంటే ఒక విజువల్, ఆయనేమో ఇట్లా కూర్చున్నాడు. మీరందరూ కులాసాగా మాట్లా కూర్చో మాట్లాడుకున్నారు. నమ్మకం ఆ విజువల్ చూస్తే తెలుస్తుందిగా, ఇట్లా కూర్చొని ఇట్లా కూర్చొని కులాసాగానే కూర్చున్నారని చెప్పి అయితే అర్థమవుతుంది. మరి ఏం సమస్యలేవి, పరిష్కారం ఏమని చెప్పారు? ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ తీసుకుని ఒకేసారి పోయి ఉండొచ్చు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబును కలిసి ఉండొచ్చు కదా. మరి గింత గింత చదువుతురి సమస్యల మీద ఓ కలవబోతున్నాం కలవబోతున్నాం అని ఏం కనీసం ఏ సమస్య మీద మాట్లాడారు కానీ చెప్పుకోలేకపోతున్నారా? ఏ సమస్య మీద? ఇంతకు పవన్ కళ్యాణ్ మీ కారు దగ్గరకు వచ్చేసి మంచిగా పుష్పగుచ్చం ఇచ్చి రండి సార్ రండి సార్ అని చెప్పి మర్యాద ఇచ్చి పిలిచకపోయాడా లేదా? లోపలికి లేదుగా, మీరందరూ కూర్చొని ఉంటారు. తర్వాత సార్ సినిమా హీరోలాగా సార్దిగానే కాళ్ళ దగ్గర నుంచి కెమెరా పెట్టి మొహం దగ్గర కెమెరా పెట్టి స్టైలిష్గా నడుస్తూ పోతూ ఉంటే మరి ఇవన్నీ ఇప్పుడు కనపరావా?
సీఎం గారిని వెళ్ళి వీళ్ళు వెళ్ళి కలిసినందుకే అప్పుడు ఈ మహానుభావుడు ఎన్ని మాటలు అన్నాడు. మరి ఇప్పుడు సీఎం అపాయింట్మెంట్ ఇప్పించండి అని చెప్పి అడిగే విమానాలు వేసుకొని పోయారా పవన్ కళ్యాణ్ దగ్గరికి? మనం మనం ఏం చేసుకున్నా నడుస్తుంది. బా గొప్ప గొప్ప కళాకారులయ్యా, నటులు స్క్రీన్ మీద నటిస్తారు. దీని అమ్మ జీవితం, వీళ్ళైతే వీళ్ళైతే వీళ్ళు వీళ్ళ నిజ జీవితంలోనే నటిస్తారు. ఏం పరిష్కారం కాలేదంట. పోతిమమ్మ ఓతిమమ్మ పోతిమమ్మ ఓతిమమ్మ ఏం చేసినారయ్యా అక్కడికి పోయి? చెమ్మ చెక్క చెమ్మ చెక్క చెంపంగులు కులాసాగా మాట్లాడుకుంటారా? కులాసాగా మీరు మీరైతే అంత బాగా కులాసాగా మాట్లాడుకుంటారు. ఆ సీఎం సీట్ మీద వేరే వాళ్ళు, సీఎం సీటు మీద జగన్మోహన్ రెడ్డి గారు ఉండి అపాయింట్మెంట్ అడిగి ఇంతమంది విమానాలు వేసుకొని పోయి ఇచ్చిందంటే బాబోయ్ బాబు భూగోళం బా బదలైపోయేదేమో వీళ్ళ మాటలు వీళ్ళ కథలతోటి. ఏం చర్చించారో చెప్పాలిగా. కులాసాగా మాట్లాడుకోవడానికి ఇది సినిమా షూటింగా? ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిని కలిసి వచ్చారు, ఏం మాట్లాడారు చెప్పాలిగా. వచ్చినాం పోయినాం, ఊపుకుంటూ వచ్చినాం పోయినాం అంటే సరిపోతుందా? ఒక సీఎం సీఎంను డిప్యూటీ సీఎంని సన్మానించాలనుకున్నాం, సంతోషం, సన్మానించండి, ఎవరు కాదని చెప్పలే. ఎటు జగన్మోహన్ రెడ్డి గారిని సన్మానించాలంటే మీ చేతులు ఆడవు కాళ్ళు ఆడవు కాబట్టి మీ కళ్ళకి ఏంటంటే అడ్డపడాలి అవన్నీ అడ్డపడతాయి కాబట్టి ఆయన సన్మానించలే, పోనీయండి. ఇప్పుడు ఈ సీఎంని డిప్యూటీ సీఎంని సన్మానిస్తారు, సన్మానించండి. మరి ఇప్పుడు దీనికోసం ఎంతమంది ఎందుకు పోయినారు? ఏం కులాసాగా మాట్లాడుకోవడానికా? ఏ సినిమా సమస్యల మీద ఏం చర్చించుకోలేదా? మరి గింత గింత పిల్లర్లు వదిలితేరే ఈ పాసుగుల జనం జనం గొప్పోళ్ళు, జనం గొప్పోళ్ళు.